ఆడుదాం ఆంధ్ర కార్యక్రమంలో భాగంగా నియోజకవర్గ స్థాయి క్రికెట్ పోటీలను జిల్లా పరిషత్ చైర్పర్సన్ శ్రీమతి buchepalli venkayamma, వారి తనయుడు Darsi మాజీ ఎమ్మెల్యే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ డాక్టర్ buchepalli sivaprasad reddy బుధవారం ప్రారంభించారు. Darsi పట్టణం సమీపంలోని శివరాజ్ నగర్లో ప్రత్యేకంగా సిద్ధం చేసిన మైదానంలో ఆటల పోటీలు అట్టహాసంగా ఆరంభమయ్యాయి. నియోజకవర్గ పరిధిలోని ఐదు మండలాలకు చెందిన క్రికెట్ క్రీడాకారులు, అలాగే Darsi M P D O Hanumantharao, municipal commissioner Maheswararao ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
చైర్పర్సన్ buchepalli venkayamma గారికి, వేదిక మీద వహించిన ఎంపీపీ గారికి, వైస్ ఎంపీపీ గారికి, అంజిరెడ్డి గారికి, ఎండిఓ గారికి, కమిషనర్ గారికి, మన శివరాజు నగర్ గ్రామస్తులందరికీ, ఇక్కడ విచ్చేసిన మహిళా మనులందరికీ, అక్కచెల్లెలందరికీ నా నమస్కారాలు. పిల్లలందరికీ నా ఆశీస్సులు. నిజంగా చాలా సంతోషం, చాలా సంతోషం. గతంలో ఏ ముఖ్యమంత్రి గారు చేయని విధంగా ఈ రాష్ట్రంలో ఎడ్యుకేషన్ పరంగా కానీ, అటు హెల్త్ విషయంలో కానీ నడిపిస్తున్న జగన్మోహన్ గారిని ఎప్పుడూ మర్చిపోవాలని సభాముఖంగా తెలియజేస్తున్నా. అదేవిధంగా ఐదు స్పోర్ట్స్ పెట్టేసి క్రికెట్ కానీ, బ్యాడ్మింటన్ కానీ, కబడ్డీ కానీ, ఖో కానీ, వాలీబాల్ కానీ, ఇవన్నీ ఆటలను అందరూ ఇంప్రూవ్ చేసుకుంటూ గ్రామాల్లో టాలెంటెడ్ పీపుల్ అందరినీ కూడా వెలుగు తీసుకొచ్చేసి ఒక మంచి వేదికగా మా ఆంధ్రప్రదేశ్ నుంచి మంచి మంచి స్పోర్ట్స్ పర్సన్స్ డెవలప్ అవ్వాలని చెప్పేసి స్పోర్ట్స్ స్పోర్ట్స్ లో కోటాలో కూడా సీట్లు ఉంటాయి కాబట్టి, వాటి పాయింట్స్ ఉంటాయి కాబట్టి మీ నైపుణ్యాన్ని వెలికి తీయడం కోసం గ్రామ స్థాయి నుంచి కూడా ఇటువంటి టోర్నమెంట్లు పెట్టి జగన్మోహన్ గారిని మనకందరికీ అందుబాటులో ఉండేసి అన్ని ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేస్తూ బ్యాట్లు కానీ, గ్లౌస్ కానీ, ఫెసిలిటీస్, టీ షర్ట్లు కానీ ఇంత చక్కగా అందరు టీ షర్ట్లు కూడా వేసుకొని వచ్చారు. నిజంగా పిల్లలందరూ కూడా మరీ మరీ చూస్తున్న సంతోషం ఉంది. ఈ అభివృద్ధి పథకాలన్నీ గతంలో ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా మన కోసం పిల్లలు బాగా చదువుకోవాలి, బాగా మానసికంగా కూడా ఎడ్యుకేషన్ విధంగా మానసికంగా స్పోర్ట్స్ కూడా డెవలప్ అవ్వాలని మంచి ఉద్దేశంతో జగన్మోహన్ గారు ఈ పథకాలు పెట్టారు కాబట్టి, ఈ స్కీమ్స్ కూడా పెట్టారు కాబట్టి దయచేసి అందరూ ఈ ఫెసిలిటీస్ అంతా వాడుకొని అందరూ బాగా స్పోర్ట్స్ ఆగి మంచి ఉత్తీర్ణులు కావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమానికి డైరెక్ట్ గా కానీ ఇండైరెక్ట్ కానీ సపోర్ట్ చేసిన అందరికీ, గవర్నమెంట్ స్టాఫ్ అందరికీ, ఇంకా చాలా మంది కొన్ని గ్రామాల్లో వాళ్ళే స్వచ్ఛందంగా వచ్చేసి కొన్ని ఫెసిలిటీస్ కూడా ప్రొవైడ్ చేశారు కాబట్టి వాళ్ళకు కూడా నిజంగా అభినందనలు తెలియజేసుకుంటూ ఈ రోజు పార్టిసిపేట్ చేసిన ముళ్ళమూరు, అదేవిధంగా దొనకొండ టీంలకు కూడా ఆల్ the best తెలియజేసుకుంటూ అందరికి కూడా పార్టిసిపేట్ చేసిన అందరు ఐదు మండలాల పార్టిసిపేట్ చేసిన టీం అందరికి కూడా ఆల్ the best తెలియజేసుకుంటూ.
సార్ కొంచెం మీరు బ్యాక్ రావాలి సార్. మీరు ఆ.
గట్టిగా.
ముండ్లమూరు మండలాన్ని పరిచయం చేసుకుంటూ ఉన్నారు. ఈనాటి మన ముఖ్య అతిథులు గౌరవనీయులు జిల్లా పరిషత్ చైర్మన్. అది గుడ్ సార్. ఈ మ్యాచ్ చేయబడుతుంది. ఈనాటి మన ముఖ్య అతిథుల చేత టాస్ వేస్తూ ఉన్నారు. బిజీ బిజీ షెడ్యూల్ ఉన్నప్పటికీ క్రీడాకారుల మీద ఉన్నటువంటి మక్కువతోటి ఇక్కడికి విచ్చేసినటువంటి గౌరవ.
లోకి క్రీడాకారులు, అఫీషియల్స్ వెళ్ళిపోవాలి. అక్కడ కూడా మ్యాచ్ స్టార్ట్ కాబోతున్నాయి. మీరు దయచేసి ఎవరైనా బ్యాడ్మింటన్ ఇక్కడ ఉంటే.
Like, share, subscribe, and get notification.